హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మీకు నేను మా తోట అనేది చూపిస్తాను అనమాట. మేము ఇక్కడ అస్సాంలో ఉంటాం కదా, మాకు ఇక్కడ కొంచెం కూరగాయలు అనేది మన సైడ్ దొరికినట్లు దొరకవన్నమాట. అందుకే మేము మా ఇంటి వెనకాలనే, మా క్వార్టర్స్ వెనకాలనే ఇలాగ పెంచుకున్నాం కొన్ని మొక్కలు అనేది. మీకు చూపిస్తాను, చూసేయండి. ఇవి వచ్చి మా టమాటా మొక్కలు అనమాట. నాకైతే చాలా టమాటాలు వచ్చాయి ఈరోజు. చూడండి, ఈరోజు సెకండ్ టైం హార్వెస్ట్ చేశాను మా తోటలో నుంచి. చూడండి ఎన్ని టమాటాలు వచ్చినాయో. ఇవి చూడడానికి కూడా చాలా బాగున్నాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి అనమాట. కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగున్నాయి, మన దేశీ టమాటా లాగా ఉన్నాయి అనమాట. వచ్చి ఈ చెట్లు పెద్దగైనప్పటి నుంచి అసలు టమాటాలు బయట తీయట్లేదు. నాకు చాలా టమాటాలు ఇక్కడే వస్తున్నాయి. చూడండి ఒకసారి మా టమాటాలు అన్నీ ఎంత బాగున్నాయో, ఎంత రెడ్గా ఉన్నాయో. వచ్చేసి మొత్తం ఇన్ని టమాటాలు వచ్చాయన్నమాట ఈరోజు, ఒక కేజీ అన్ని వచ్చినాయి. తర్వాత మా బెండకాయ చెట్లు కూడా చూసేయండి. మాకు వచ్చేసి కొన్నే ఉన్నాయన్నమాట బెండకాయ చెట్లు. మాకు ఇందులో వచ్చే బెండకాయలు సాంబార్కి లేదంటే ఫ్రై చేస్తే ఒక ఇద్దరికి మాత్రమే సరిపోతాయి అన్నమాట. ఎక్కువ రావట్లేదు బెండకాయలు, మేము కొన్నే పెట్టాము చెట్లు. చూడండి ఈరోజు బెండకాయలు కూడా తీసాను. ఈరోజు కూడా ఇవి కూడా సెకండ్ టైమే అనమాట తీయడము. చాలా బాగున్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి కూడా కొంచెం మంచిగానే ఉన్నాయి అన్నమాట. మరి అంత ముద్రలేదు, లేతగానే ఉన్నాయి. చూడండి మా బెండకాయలు ఎన్ని వచ్చినాయి, మాకు సాంబార్కి వచ్చినాయి ఈరోజు. చూసేయండి మా బెండకాయలు టమాటాలు అన్నీ ఎన్ని వచ్చినాయి అనేది. తర్వాత పాలకూర కూడా తీసాను ఈరోజు. మాకు పాలకూర కూడా బాగా వచ్చింది అనమాట. నిన్న మొన్న వర్షాలు పడడం వల్ల పాలకూర చాలా ఎక్కువ వచ్చింది. మా పాలకూర కూడా చూసేయండి, అక్కడక్కడ అట్లా ఉంది కదా హోల్ పడ్డట్టు ఆకు, కానీ మేము ఏం వేయలేదు కదా మందులు అట్లా, జస్ట్ ఆవు పేడ తెచ్చి దాన్ని దంచి వేసినాం అనమాట. చాలా బాగా వచ్చింది. ఇక కొంచెం హోల్స్ ఉన్నా కూడా అక్కడక్కడ తీసేసి అలాగే వండుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చింది పాలకూర కూడా. చూసేయండి ఒకసారి మా పాలకూర కూడా ఎట్లా ఉంది అనేది. మా పిల్లలు అయితే పాలకూర ఫ్రై చాలా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళిద్దరికీ పాలకూర ఫ్రై సరిపోయింది, అంటే వాళ్ళిద్దరి మట్టుకే వచ్చిందనమాట, ఎక్కువ రాలేదు. అంత చెట్లు ఎక్కువ పెట్టలేదు, కొన్నే పెట్టినాం అనమాట. చూసేయండి మీరు కూడా ఎలా ఉందనేది మా పాలకూర తోట. ఇదిగోండి ఇంత వచ్చిందనమాట. మా పిల్లలిద్దరికి సరిపోయింది, అంత ఎక్కువ రాలేదు, అంత తక్కువ రాలేదు. చూడండి ఈరోజు తీసిన అయితే ఇవి మా హార్వెస్టింగ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.